రాసిన రెండవ పత్రిక నాలుగు అధ్యాయము మూడవ వచనం.
ఎందుకనగా జనులు హితబోధను
ఆ ఎందుకనగా జనులు హితబోధను
సహింపక ఉందురని ఉందురా సహి
సహింపక
దురద చెవులు గలవారై
దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకును బోధల బోధలకును తమ కొరకు పోగు చేసుకొని
ఆ ఆ అనుకూలమైన బోధలకును తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు సెవినీయక
సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు
కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చెను.
తిరుగు కాలము వచ్చును.
చాలా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, దయగల నాయన, లేఖనం మీది, ప్రజలు నీ వారిని, మీరు మా దేవుడవు. కొద్ది నిమిషాలు మీ లేఖ నుంచి నాతో మాతో అందరితో మీరు మాట్లాడమని, మీరే బోధించమని, బలహీనుడైన నన్ను మరుగుపరిచి మీరు ప్రత్యక్షమై మాట్లాడయ్యా, మా మాటలు మరుగుపరిచి నీ మాటలు బయలుపరచమని యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి. ఈ దిద్దుబాటు కూటాల్లో మీకు చెప్పే అంశం ఏంటంటే ఆరోగ్యకరమైన సంఘము. అంశం పేరు ఏంటంటే ఆరోగ్యకరమైన సంఘం, ఆరోగ్యకరమైన కుటుంబం, ఆరోగ్యకరమైన విశ్వాసి. అర్థమైందా? ఆరోగ్యకరమైన సంఘము, ఆరోగ్యకరమైన కుటుంబం, ఆరోగ్యకరమైన విశ్వాసం. ఈ విషయం మీద నాలుగు రాత్రులు మాట్లాడాల్సి వచ్చింది. ఈరోజు ఊరిని మీకు ఎంట్రన్స్ చెప్పి ముగిస్తాను. ఇది నాలుగు రోజులు పట్టిద్ది. మీరు చక్కగా ఒక అంశంగా రాసుకోండి. దిద్దుబాటు కాలంలో మొదటి మాట ఏం చెప్పండి? ఆరోగ్యకరమైన సంఘము. రెండు, ఆరోగ్యకరమైన కుటుంబము. మూడు, ఆరోగ్యకరమైన విశ్వాసం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తిమోతి అని తన ఆత్మీయ కుమారుడికి రాస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ చెప్తున్న మాట ఏం చెప్పాడంటే, మనం విన్నాం కదా, ఎందుకనగా జనులు హిత బోధను సహింపక అన్నాడు.
జనులు
హిత బోధనే మాటకి ఆరనే,
ఆరోగ్యకరమైన బోధను
అది ఆరనే మాటలో ఏముందంటే మూల భాషలో ఆరోగ్యకరమైన బోధ అన్నాడు.
ఆరోగ్యకరమైన బోధను బోధ ఆరోగ్యకరమైన బోధ
ఏ బోధ అంట అది? ఇప్పుడు ఆరోగ్యకరమైన బోధ తక్కువ, ఈనాడు కల్పనా కథల బోధ ఎక్కువ, దురాశలు అనుకూలమైన బోధలు ఎక్కువ. ఏ బోధలు? అంటే తమ స్వకీయమైన దురాశలకు అనుకూలమైన బోధలు ఆ
తమ కొరకు పోగు
చేసుకుని
రెండవది కల్పనా కథల వైపు తిరిగే బోధలు, దురదశివులు గల బోధలు వింటున్నారు ఈరోజు చాలా మంది.
దురద చెవులు
మనము కొద్ది మందిమైనా ఆరోగ్యకరమైన బోధ మనం వినాలి. బోధే ఆరోగ్యమైంది అంటే, బోధ అంటే దేవుని వాక్యం, వాక్యములో ఆరోగ్యం ఉంది.
వాక్యం
ఆ ఆరోగ్యాన్ని మనం అనుభవించాలంటే వాక్యాన్ని మనం శ్రద్ధగా వినాలి, విని దాన్ని గ్రహించాలి.
వినాలి.
పాస్టర్ గారు మనకు వాక్యం చెబుతున్నాడా, లేకపోతే పిట్టకథలు చెబుతున్నాడా, తన స్వలాభం కొరకు మాట్లాడుతున్నాడా అనే విషయాలు మనము గమనించాలి. గ్రహింపు లేకపోతే కడవదినాల్లో ఊరిని మనం పడిపోతాం సాతాను చేతుల్లో. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి గ్రహించాలి, గ్రహింపు ఉండాలన్నమాట. అందుకని ఇక్కడ అపొస్తలుడు పౌలు తన ఆత్మీయ కుమారుడికి లేఖనం రాస్తున్నాడు. ఈ పత్రిక ఏమని రాస్తున్నాడంటే, ఎందుకనగా జనులు హిత బోధను సహింపకంటే ఆరోగ్యకరమైన బోధ ఎంతలా ఇప్పుడు దురదశములు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను
దురాలోచన దురాలోచన
తమ కొరకు
తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చిన అన్నాడు.
పోగు చేసు
అంటే అనుకూలమైన బోధకులు అంటే బోధకులు కూడా ఈనాడు సంఘానికి లేకపోతే ఒక కుటుంబానికి ఒక విశ్వాసకి తన అనుకూలమైన బోధ చెబుతున్నాడు, కానీ తనలో ఉన్న పాపాన్ని బయట పెడతలేదు. అతను ఎంత పాపం చేసినా, ఎంత ఎంత దుర్మార్గం ఉన్నా అతనికి ఇతనికి అనుకూలంగా అతను బోధిస్తున్నాడు. నువ్వేం చేసినా పర్లేదు అన్నట్టుగా బోధిస్తున్నాడు. కానీ ఇక్కడ ఆరోగ్యకరమైన బోధ కావాలని తన కుమారుడైన తిమోతికి రాస్తున్నాడు. ఇంకో మాట అంటాడు, తీతు కూడా చూడండి, తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా తీతు కూడా ఆత్మీయ కుమారుడే, తీతు కూడా ఆత్మీయ కుమారుడే.
ఏదియు చెప్పనేరక
ఆ తీతు కూడా ఒక మాట రాస్తున్నాడు, చెప్పండి.
ఏదియు చెప్పనేరక
ఆ తీతు రెండో పత్రిక, తీతు పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, ఏదియూ చెప్పక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే,
ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్య విషయముల సత్కార్యముల విషయమై
అంటే మంచి కార్య విషయములలో మాదిరిగా కనపరుచుకొనుము.
మాదిరిగా కనుపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను
ఏంటంట, నువ్వు చెప్పే బోధ మోసం లేకుండాగాను
మోసము లేనిగా
మాన్యమైనదిగాను నిరక్షేపమైన
మాన్యమైంది గాను నిరక్షేపణమైన హితవాక్యముతో కూడింది గాను.
హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను.
ఉండవలెను.
అది హితవాక్యం అంటే అదే ఆరోగ్యకరమైన వాక్యం ఉండాలి.
వాక్యం.
నువ్వు ఎలా బోధిస్తున్నావో బోధకుడు కూడా పరిశీలన చేసుకోవాలి. ఇతరులు చెప్పి అతను భ్రష్టుడైపోతే అతను కూడా పాడైపోతాడు. అందుకని వాక్యము రెండుల ఖడ్గం, చెప్పేవాడిని కోస్తుంది, వినేవాడిని కూడా కోస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఆరోగ్యకరమైన బోధ ఏది ఎలా వస్తుంది అనే విషయాన్ని మళ్ళా ఈ రాత్రి నుంచి మీరు నేర్చుకోవాలని నేను ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి హాస్పిటల్లో బిడ్డను కందనకండి. బిడ్డను కన్నప్పుడు బంధువులకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు ఏమంటారు ఏమంటారు చెప్పండి? అమ్మాయియా అబ్బాయి, ఆడపిల్ల పుట్టిందా మగపిల్ల పుట్టిన అడుగుతారు. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏమంటారంటే సన్ నలుప నల్లగా నల్లగా ఉన్నాడా ఎర్రగా ఉన్నాడా అని అడుగుతారు, రెండో పాయింట్. మూడో పాయింట్ ఏమంటారంటే సన్నగా ఉన్నాడా బొద్దుగా ఉన్నాడా అంటారు. ఏమండి? నాలుగోది ఏమంటారు? బరువు సరిపోనంత ఉన్నాడా సాలేదా అడుగుతారు లేదా? ఏమా అడుగుతారు. ఐదవది ఏమంటారు? అన్ని అవయవాలు బాగుండియా, కాళ్ళు చేతులు ముక్కు చెవులు నోరు అన్ని అవయవాలు అడుగుతారు లేదా? దూరం ఉన్న వాళ్ళు ఫోన్లో మాకు బిడ్డ పుట్టినంటే అడుగుతారంట. ఇవన్నీ అడుగుతారు. అంటే ఒక బిడ్డ పుడితేనే బిడ్డ కోసము ఆడపిల్ల మగపిల్ల, నల్లగుండాడా తెల్లగుండాడా, సన్నగుండాడా లావుగుండాడా, బరువుగుండాడా బరువు తక్కువగుండాడా, అన్ని అవయవాలు బాగున్నాయా లేదా అని అడుగుతారు. సంఘానికి కూడా రేపు దేవుడు అడుగుతాడు ఇవన్నీ కూడా. నువ్వు ఎట్లా ఉన్నావు, నువ్వు సన్నగున్నావా లావుగున్నావా, నువ్వు ఎర్రగొన్నావా నల్లగొన్నావా అని ఇవన్నీ అడగడు. అడుగుతాడా? ఇవన్నీ అడగడు. అడిగేది ఏంటంటే నువ్వు ఆరోగ్యకరంగా ఉన్నావా లేదా, నీకు ఆరోగ్యకరమైన బోధ బోధిస్తున్నాడా దుర్బోధ బోధిస్తున్నాడా అని దేవుడు అడుగుతాడు మిమ్మల్ని కూడా. స్తోత్రం చెప్పండి. ఇవన్నీ అడగడు. నువ్వు సన్నగొన్నావని లావుగొన్నావని, నీ అవయవాలు మంచియా చెడ్డియా కుంటియా గుడ్డి అని అడగడు. కానీ ఇవన్నీ నువ్వు ఆరోగ్యకరంగా ఉన్నావా లేదా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు మహాకవులు. దేవుల్లో కూడా ఎవరు ధనవంతులు అంటే ఆరోగ్యం గలవాడే ధనవంతులు అని చెప్పాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంఘం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనము కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఉండాలంటే మనము హిత బోధను సహించాలి. హిత బోధ అంటే మంచి బోధ, ఆరోగ్యకరమైన వాక్యం వినాలి. అది మంచి వాక్యం వినాలి.
మంచి వాక్యం ఎప్పుడే వింటావో అప్పుడే నీకు ఆరోగ్యం వచ్చునుగాక. దేవుని స్తోత్రం చెప్పండి. ఆరోగ్యం వస్తుంది. అందుకని ఈనాడు చాలామంది సంఘాలు ఎట్టున్నాయంటే, ఇప్పుడు దేవుడు అడిగేది నిన్ను అది కాదు అడిగేది. దేవుడు అడిగేది మాట ఏంటంటే, చాలామంది ఏంటంటే మీ సంఘం విస్తరించిందా, మీ సంఘం బాగా ఎదిగిందా, మీ సంఘం బాగా అభివృద్ధి పొందిందా అని లోకానుసారంగా అడుగుతారు. కానీ దేవుడు అడగడై నీ సంఘం విస్తరించిందని కానీ, నీ సంఘము చెప్పండి అభివృద్ధి పొందని అడగడు. కానీ నీ సంఘము ఆరోగ్యంగా ఉండాలని అడుగుతాడు. సంఘం ఆరోగ్యంగా ఉండటమే మంచిది. సంఘం ఎదగటం కన్నా, సంఘము అభివృద్ధి చెందటం కన్నా సంఘం ఆరోగ్యంగా ఉండటము మంచిది. కుటుంబం ఆరోగ్యంగా ఉండటం మంచిది. విశ్వాస ఆరోగ్యంగా ఉండటము మంచిది. అందుకే ఈ మంచిని కలిగి ఉండటానికి అపోస్తలుడైన పౌలు గారు రోమీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు వచనం చదవండి. రోమీయులు రాసిన పత్రిక.
మీరు పాపమునకు దాసులై ఉండిరి మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ
అమ్మా, మీరు ఒకప్పుడు మనమే మనం ఒకప్పుడు పాపానికి దాసులంగా ఉన్నాం.
ఏ ఉపదేశ క్రమమునకు
ఇప్పుడు మనం ఒకప్పుడు పాపానికి దాసులుగా ఉన్నాం కనుక ఇప్పుడు ఏ ఉపదేశ క్రమములో మీరు అప్పగించబడితేరో దానికి హృదయపూర్వకంగా మీరు లోబడిన వారై
మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి దాసులై ఇందుకు దేవునికి స్తోత్రము.
పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఆమేన్. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, ఒకప్పుడు మనం అందరమే పాపానికి దాసులు. పౌలు గారు కూడా ఏమన్నాడు? పూర్వము నేను దోషకుడను, హింసకుడను, హానికరుడు.
అంత
ఆయన మహాకృపను బట్టి నేను మార్పు చెందాను అన్నాడు. ఒకప్పుడు మనం అందరం పాపాన్ని దాసులుగా ఉన్నాం. ఇప్పుడు పాపాన్ని నుంచి విడిపిన తర్వాత నువ్వు ఏ ఉపదేశ క్రమాన్ని బట్టి నీతికి దాసులు అవుతున్నావో అది దేవునికంట ఇష్టం అంట. ఉపదేశ క్రమం అంటే వాక్యాన్ని క్రమంగా వినాలి, వాక్యం కూడా క్రమంగా చెప్పాలి, వాక్యాన్ని బట్టి క్రమంగా ప్రార్థన చేయాలి, వాక్యాన్ని బట్టి క్రమంగా మందిరానికి మనము నడవాలి. మనం ఎప్పుడైతే క్రమంగా ఉంటామో దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. మనలో క్రమం లేకపోతే ఏమిటంటే అసలు నువ్వు ఎవరో నాకు తెలియదు అంటారు. చదవండి ఆ మాట, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉంది ఆ మాట. మత్తయి సువార్త.
ప్రభువా ప్రభువా అని
చూడండి ఇక్కడ అంటాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి వాడును
నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యం ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
అది ఎవరకు? ప్రభువా ప్రభు అని ప్రార్థన చేస్తున్నావు కానీ, ప్రభువా ప్రభుని ప్రార్థిస్తున్నావు కానీ, కానీ నా తండ్రి చిత్త ప్రకారం అయితేనే పరలోకం వస్తావు, నా తండ్రి చిత్తం లేకపోతే నువ్వు పరలోకం రావు అన్నాడు. అప్పుడు కింద ఏమన్నాడు చూడండి, ఈ ఈ సంఘం ఏమైంది అప్పుడు చూద్దాం.
ప్రభువా, ఆ దినమందు అనేకులు నన్ను చూసి
అప్పుడు ఆ దినమంటే ఈ సంఘంలో నాయకులంట, ప్రభువా మేము నీ నామమున ప్రవశింపలేదా?
ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవశింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దెయ్యములు ఎల్లగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు.
అప్పుడు నేను మిమ్ము ఎన్నడూను ఎరగను.
అప్పుడు అక్కడ అన్నాడు చూడండి, నువ్వు దెయ్యాలు కొట్టొచ్చు, నువ్వు సమస్యలు ప్రార్థన చేస్తే తగ్గిపోవచ్చు, తొలగిపోవచ్చు, నువ్వేదైనా చేయొచ్చు, బాగా ఉండొచ్చు. కానీ అక్కడ ఏమన్నాడు?
నీ నామ దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
ఎలగొట్టలేదా? మేము అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను
అప్పుడు నేను చూడు ఏమన్నాడు ఇప్పుడు? అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను, అది అక్రమం చేయవారులారా.
ఎరగను అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
చూసారండి, క్రమం లేనప్పుడు ఏమైందంటే అక్రమైందన్నమాట. నేనైనా మీరైనా ఒక క్రమాన్ని మనం పాటించాలి. బడికి వెళ్తున్నామంటే టైం, ఆ టైం ప్రకారం ఆ క్రమం ప్రకారం మనం బడికి పంపిస్తున్నాం. మనం ఊరెళ్ళంటే టైం ప్రకారం వెళ్తున్నాం. మనం పనికి వెళ్ళాలంటే టైం ప్రకారం వెళ్తున్నాం. ఏ పనైనా ఏదైనా ఒక టైం ఉంది, లేదంటావా? టైం ఉంది, వందనాలు, టైం ఉంది. టైం ప్రకారం వెళ్తే అది క్రమం. టయాన్ని మిగిలిపోయి వెళ్తే అది ఏమై చెప్పండి?
అక్రమం
అక్రమైపోయింది. నువ్వు మంచి బోధకుడు అయినా సరే, నువ్వెంత మంచి పని చేసినా సరే, సమయాన్ని నువ్వు టయాన్ని పాటించలేదు కనుక అది ఏమై చెప్పండి?
అక్రమం.
అక్రమైంది. మా తమ్ముడు మరి వెంకటస్వామి గారు మరి టాయి పని చేసేటప్పుడు టయానికి వెళ్ళి అందరికన్నా ముందెళ్ళి సెంటర్లో కూర్చుని అందరినీ టయానికి వస్తే పంపించేవాడు. ఈ బెచ్కి ఆ బెచ్ టయాన్ని. టైం మిగిలితే ఏమనేవాడు? ఇలా రామాకి వెళ్ళిపో అనేవాడు కదా. అది అంతే, ఏదైనా అంతే. ప్రతి ఒక్క దానికి మన టైం ఉంది. అలాగే దేవుని సన్నిధి కూడా మనం పెట్టుకున్న టయానికి మనం క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి క్రమంగా ప్రార్థన చేసుకుంటా, క్రమంగా పాటలు పాడుకుంటా, క్రమంగా వాక్యం వింటా, క్రమంగా మనం పరిచయం చేస్తే వాళ్ళు ఆరోగ్యకరమైన ప్రజలు. స్తోత్రం చెప్పండి. వారు ఆరోగ్యవంతులు. ఆ సంఘం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ సంఘము ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ విశ్వాసి కూడా ఆరోగ్యంగా ఉంటారు. అదే అన్నమాట. అందుకని ఒకప్పుడు మనం పాపానికి దాసులమే, కానీ ఇప్పుడు మనము ఉపదేశ క్రమం బట్టి మనం నడుచుకున్నాం కనుక, అప్పుడు నీతికి దాసులు అయ్యా గనక అందుకు దేవుడికి స్తోత్రము కలుగునుగాక అన్నాడు. అంటే దేవునికే మహిమ కలుగును. నీతిమంతుడు యేసే గనక నీతి కలిగి మనం జీవించాలి, అది అన్నమాట. అయితే ఈ ఆరోగ్యకరమైన సంగతులకి నాలుగు పాయింట్లు ఉన్నాయి. సంఘం ఏం ఎట్లా ఉండాలంటే, సంఘం ఒకటి బ్రతికి ఉండాలి. సంఘం ఎట్లుండాలి చెప్పండి? బ్రతికి ఉండాలి. రెండోది, సంఘము మంచి ఆహారము భుజించాలి సంఘం. మూడవది, సంఘము మాలిన్యం అంటుకోకుండా చూసుకోవాలి. నాలుగవది, పని కలిగి ఉండాలి. ఈ నాలుగు పాయింట్లు నాలుగు రోజులు చెప్పుకుందాం. నేను ఈరోజు ముగిచ్చేస్తున్నాను. దేని స్తోత్రం చెప్పండి. నాలుగు పాయింట్లు నాలుగు రోజులు చెప్పుకుందాం. మొట్టమొదటి రేపు వచ్చేది ఏం చెప్పుకోవాలంటే, మనము సంఘం బతికి ఉండాలి, కుటుంబం బతికి ఉండాలి, విశ్వాసి బతికి ఉండాలి. రెండవది చెప్పాలి. రెండో మాట ఏం చెప్పాను? సంఘం ఎట్లుండాలని చెప్పాను. రెండవది ఆహారం తినాలి. ఏ ఆహారం? మంచి ఆహారము తినాలి. సంఘము తినాలి, కుటుంబంలో తినాలి, విశ్వాసి తినాలి. మూడవది మాలిన్యం, మురికంటుకోకుండా చూసుకోవాలి. నాలుగవది పని కలిగి ఉండాలి. నాలుగు రాత్రుళ్ళు ఈ నాలుగు విషయాలు మనం నేర్చుకుందాం. ఈ దిద్దుబాటు కోటలు నేర్చుకున్న తర్వాత అప్పుడు మీరే ఎలా ఉన్నది పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చిన తలంతును బట్టి మీరే సాక్ష్యం ఇచ్చుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి ఎన్నికళ్ళు మా నీరు గట్టి ఫలింపచేయునుగాక. అందుకే ఇక్కడ జనులు అనేదిగా మనం హిత బోధను అంటే ఆరోగ్యకరమైన బోధ మనము వినాలి, వినాలి. ఆరోగ్యమైన బోధ విన్నప్పుడే ఆ పరలోక రాజ్యం మనము వెళ్తాం. లేకపోతే అన్నాడు యేసు ప్రభు వారు, అక్రమం చేయవారులారా నాకు అంటే అక్రమం అంటే క్రమం లేకుండా, క్రమంగా ఉండాలి. మీరు క్రమంగా ఉండాలి. ఇప్పుడు తల్లిదండ్రులు క్రమంగా ఉంటే బిడ్డలు క్రమంగా ఉంటారు, అంతేనా కాదా? మేము క్రమంగా ఉంటే మీరు క్రమంగా ఉండాలి. కొంతమంది తల్లిదండ్రులు క్రమంగా ఉంటే బిడ్డలు క్రమంగా ఉంటారు. కొంతమంది బిడ్డలు క్రమంగా ఉంటే తల్లిదండ్రులు క్రమంగా ఉంటారు. అలా ఉంటే అట్ట అందరూ ఓటుగా ఉండాలి. అందరూ ఓటుగా ఉంటేనే ఆ నిత్యత్వం మనం సంపాదించుకోవాలి. దాని కొరకు ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.